హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము kaakarakaya curry చేసుకుందాము. చూడండి, ఫ్రెష్ కాకరకాయలు అయితే తీసుకున్నాను అయితే. చూడండి, కాకరకాయని ఇలా మధ్యలో కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్నాం కదా, ఇలా మధ్యలో ఉన్న విత్తనాలు అంతా తీసేసుకుందాము. ఇలా తీసేసుకుంటే కట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఫ్రై చేసుకున్నప్పుడు కానీ చాలా బాగా నీట్గా ఉంటాయి ముక్కలు. చూడండి, ముదిరిపోయినాయంటే మనం ఎంత ఫ్రై చేసినా ఫ్రై కావు విత్తనాలు. చూడు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. కట్ చేసుకున్న ముక్కలను గిన్నెలోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకున్న అయితే అందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఇలా బాగా కలుపుకుందాము. ఉప్పు పసుపు వేసుకున్న ముక్కలకు ఇలా మనము ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి పెట్టేద్దాము. మనం ఇలా పిండుకుంటే చేదు అనేది అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా. చూడండి, ఇలా పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, ఎంత నీళ్ళలాగా పచ్చగా వచ్చిందో చేదంతా. ఇలా వండుకుంటే చేదు అనేది ఉండదన్నమాట. kaakarakaya కూర ఎప్పుడైనా సరే చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఉప్పు పసుపు వేసి పెట్టడం వల్ల ఈ చేదు అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు చేదు అనేది ఉండదు మనము కర్రీ చేసుకుంటే. సో అంతా పిండేసుకున్నాం కదా. ఇప్పుడు మనము చూడండి, ఇప్పుడు మనము పిండేసినాక ఎంత చేదు నీళ్ళు బయటకు వచ్చాయో ముక్కల్లో నుంచి. ఇదంతా వేస్ట్ అయింది. ఇప్పుడు మనకు ఈ కాకరకాయ ఉప్పులో నీళ్ళల్లో కడిగేసుకుందాం బాగా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. కాకరకాయ కూరకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనము ఈ కాకరకాయ ముక్కలను పిండేసుకొని నీళ్ళలో నుంచి వేసేసుకుందాము. ముక్కలను మనమైతే బాండిలో అయితే వేసేసుకుందాము. చూడండి, వేసేసుకున్నాం కదా. ఒకసారి కలుపుకుందాము.
బాగా వేగనిద్దాము. ఈ కాకరకాయ ఇప్పుడు బాగా వేగితే కర్రీ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, బాగా వేగినాయి. ఇప్పుడు అందులో కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా. ఒకసారి బాగా కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా. ఒకసారి మనం మూత అయితే పెట్టేసుకొని ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, బాగా వేగిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకరకాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అయితే కర్రీ అయితే. ఇప్పుడు అందులో మనము టమాటా ముక్కలు, అందులోనే రుచికి తగినంత సాల్ట్, మనం ఒకసారి అప్పుడే సాల్ట్ కొంచెం వేసుకొని కాకరకాయ ముక్కలు వేసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు నేను తక్కువ వేస్తున్నాను. అందులోనే ఒక టీ స్పూన్ కారం, ఇప్పుడు మనం అందులో ధనియాల పొడి ఒక అర టీ స్పూను, కొద్దిగా అంత పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఉప్పు కారం పట్టేలాగా కాకరకాయ ముక్కలకు బాగా కలుపుకుందాము. చూడండి, బాగా కలుపుకుంటే టమాటాలో నుంచి నీళ్ళు వస్తాయి కదా, బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా ఉప్పు కారం పట్టి కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ kaakarakaya కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనము చింతపండు నానేసుకున్నాం కదా, గుజ్జు వేసుకున్నాను. ఇప్పుడు మనం అందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో చిటికెడు జీలకర్ర పౌడరు, నేనైతే జీలకర్ర వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. అందులోనే చిటికెడు మెంతి పౌడరు. ఈ జీలకర్ర మెంతి పౌడర్ వేసుకోవడం వల్ల కాకరకాయ కూరకు చాలా టేస్ట్ వస్తుంది. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత తీసి చూద్దాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మం మనం మసాలాలన్నీ వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది.
చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ ఆపేసుకుందాము. kaakarakaya curry చాలా బాగా వచ్చింది. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ kaakarakaya curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.